Bharat today Telugu news కి స్వాగతం. ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకృతిని నాశనం చేస్తూ జీవ వైవిధ్యాన్ని దెబ్బతీసి కాంక్రీట్ జంగల్గా మార్చే ప్రయత్నాన్ని ఆపాలని పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి డిమాండ్ చేశారు. కంచ గచ్చిబౌలి హెచ్సీయూలో భూముల పరిశీలనకు బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం వెళ్లనున్న దృష్ట్యా రామచంద్రపురంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో అంజిరెడ్డి మాట్లాడారు. హెచ్సీయూలో జరుగుతున్న పరిణామాలు సరైనవి కావని, పక్షులకు నిలయాలుగా మారిన స్థలాన్ని జేసీబీలతో చదును చేసి కాంక్రీట్ జంగిల్గా చేయడం సరికాదన్నారు. హెచ్సీయూ పూర్వ విద్యార్థులైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు ఈ విషయంపై స్పందించి సీఎం రేవంత్ కు వివరించాలని సూచించారు. హెచ్సీయూ విద్యార్థులపై పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు సరికాదని, వారికి మద్దతు తెలిపేందుకు వెళ్తున్న బీజేపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్టు చేసి అడ్డుకోవడం దారుణమన్నారు.
ఈరోజు పొద్దున్నే పోలీసు వాళ్ళు వచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న భారతీయ జనతా పార్టీ సమావేశంలో రథసారథి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరం కలిసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పోవాలి, విజిట్ చేయాలి. హైదరాబాదు సెంట్రల్ యూనివర్సిటీ లాఠీ చార్జ్ చేసిన విద్యార్థుల మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హక్కు లేదు, లోపలికి పోయి ఆ లాఠీ చార్జ్ చేసే హక్కు లేదు. అయినా కానీ లాఠీ చార్జ్ చేసుకోము, ఎంత దారుణం. ప్రజాప్రభుత్వం ఏదైతే ఉన్నదో, మోవత్ సర్కారు ఉన్నదో, లాఠీ చార్జ్ చేసుకో మీ దారుణం. ఇదే చూస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న వీళ్ళందరూ దక్షిణ కొరియా పోయి ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పోవడం జరిగింది. సియోల్లో ఏ విధంగా నగరం ఉంది మీరు ఆల్రెడీ చూశారు. చూసినప్పుడు కనీసం దాన్ని బట్టే మీరు తెలుసుకోవాలి దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి. ఉన్న ల్యాండ్స్ అమ్ముకోవడానికి, అరే అక్కడ గ్రీనరీ ఉంది, కాంక్రీట్ జంగల్ చేయడానికి దీన్ని ఎంత దారుణము. చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో ల్యాండ్స్ లేక ఉన్న గ్రీ గ్రీనరీ డెవలప్మెంట్ ఏదైతే యూనివర్సిటీలో ఉందో దాన్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అందరిది ఉంది. న్యూయార్క్ నగరంలో సెంట్రల్ పార్క్ ఏ విధంగా ఉంది, దాని చుట్టుపక్కల అన్ని సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉన్నాయి, దాన్ని బట్టి అన్నా నేర్చుకోండి. మొన్నటికి మొన్న మీ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కర్ణాటకలో, బెంగళూరులో నీళ్ళు లేక ఎంత ఇబ్బంది పడ్డారు. బాత్రూమ్ పోలేని పరిస్థితి ఉంది, నీళ్ళు తాగడానికి నీళ్ళు లేక పరిస్థితి ఉంది. అరే గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయాలంటే కంపల్సరీ నీకు అగ్రికల్చర్ ల్యాండ్ కావాలి. న్యూయార్క్ నగరంలో ఆరు వందల ఎకరాలు, ఎనిమిది వందల ఎకరాలు ఏ విధంగా డెవలప్ చేసారో ఉన్న నాలుగు వందల ఎకరాలు దీన్ని డెవలప్ చేయాలి. ఏమన్నా అంటే అభివృద్ధి కోసానికి, ఉపాధి కోసానికి అంటున్నారు. ఉపాధి అభివృద్ధి కోసానికి నువ్వు ముప్పై వేల ఎకరాలు ముచ్చర్లో తీసుకున్నావు, దానికి ఇవ్వండి, దానికి అక్కడ డెవలప్ చేయండి.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే నియోపోలీసు అది అమ్మిర్రో వంద కోట్లకి ఎకరా వచ్చిందో, ఈ నాలుగు వందల ఎకరాలు వస్తే నలభై వేల కోట్లతోని డబ్బులు లేక అమ్ముతున్నారు అనే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు ఏ పేజీకి ఏ విధంగా అలాట్ చేస్తూ ఉంటారు? అది యూనివర్సిటీ ల్యాండ్ ఏ విధంగా మీరు తీసుకుంటారు? యూనివర్సిటీ ల్యాండ్ ఏ విధంగా అయితే యూనివర్సిటీ కోసానికి ఉపయోగించండి, ఏదన్నా డెవలప్మెంట్ కోసానికి ఉపయోగించండి. అన్ని మాటలు మీరే చెప్తూ ఉంటారు. గతంలో కూడా దీంట్లో ఆల్రెడీ చదువుకున్న విద్యార్థులు ఎవరు ఉన్నారు అంటే శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ప్లస్ భట్టి విక్రమార్క ఉన్నారు. మరి మీ ఇద్దరు ముఖ్యమంత్రి గారు ఎందుకు చెప్తలేరు? మీరు చదువుకున్న యూనివర్సిటీ మీరు కాపాడలేకపోతా ఉన్నారు గవర్నమెంట్ నుండి. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం విద్యార్థుల తరఫు నుండి, ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ హైదరాబాదు యూనివర్సిటీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడడానికి దానికి మీరు ఒకటే ఒకటి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో దీనికి విద్య కోసానికి ఉపయోగించండి, లేకుంటే వాటర్ రీఛార్జ్ కోసానికి ఉపయోగించండి, పక్షులను కాపాడుకోసానికి ఉపయోగించండి. జింకలు అన్నీ నెమిలీలు ఉన్నాయి, నాలుగు వందల జేసీబీలు పెట్టి ఏ విధంగా మీరు దీన్ని లెవెలింగ్ చేస్తూ ఉంటారు? ఎంత దారుణం అంటే లాఠీ చార్జ్ లోపల పోయి అదే విద్యార్థుల మీద లాఠీ చార్జ్ చేస్తూ ఉంటారు. దీన్ని బట్టి ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థుల కోసానికి ఇచ్చిన ల్యాండ్ని దీన్ని కాపాడాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో అండగా ఉంటుంది భారతీయ జనతా పార్టీ అని కోరుతా ఉన్నాం.